మర్డర్ ఇస్ క్రైమ్ అండ్ క్రైమ్ ఇస్ అ స్టేట్ రెస్పాన్సిబిలిటీ నిన్న మన ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏమంటారు మన ఎంపీ గారికి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట ఫోన్ చేసి చెప్తే ఆయన పోయి అక్కడ చూస్తూ ఉన్నాడంట అక్కడ క్లీన్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉన్నాడంట ఇది మన ఎంపీ గారు పక్కన పెట్టుకొని చెప్తున్నాడు ఎంపీ గారు మాత్రం తప్పు పట్టట్లేదు అంటే అంత హత్య జరిగితే అక్కడ పక్కన కూర్చొని చూస్తూ ఉండాలా అదా మీకు మీ రెస్పాన్సిబిలిటీ అక్కడ క్లీనప్ చేస్తూ ఉంటే మీరు గమని చూస్తూ ఉండరు మీరేం పాలదాగే పిల్లోడా మీకు బాధ్యత లేదా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని రవీంద్రనాథ్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను మీరు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మీ బంధువులు ఇట్లా చనిపోతే అది ఏమైతుంది ఆ ఇన్వెస్టిగేషన్ ఏమైతుంది అని పోలీసులతో విచారితన్నా చేశారా లేదు ఒక్కసారన్నా వచ్చి ఇది చెయ్యాలి ఇది ఇన్వెస్టిగేషన్ చేయాలి అని అడిగారా లేదు అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మరి వాళ్ళ సొంత వాళ్ళకే పట్టించుకోనప్పుడు మీకు మీ గురించి ఏం పట్టించుకుంటారండి మీరు ఎన్నుకునే వాళ్ళు మీ గురించి పట్టించుకునే వాళ్ళు ఉండాలి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఘోరం జరిగితేనే పట్టించుకునే వాళ్ళు మీ గురించి ఏం పట్టించుకుంటారు ఆలోచించండి ఈరోజు మీకు ఓటు వేసే హక్కుంది మీరు ఆలోచించుకోవాలి మీకోసం మీ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు కావాలన్నా కావాలంటే శర్మిలమ్మని ఎన్నుకోండి లేదంటే మీ ఇష్టం మీ ఓటు హక్కులు జాగ్రత్తగా వినియోగించుకోండి థ్యాంక్ యూ ఇప్పుడు పులివెందుల పులిబిడ్డ కడపతల్లి కన్నబిడ్డ